Hi friends, నమస్తే and welcome to Surya Toons.
ఇది ఈ చదువుని క్వశ్చన్ చేయడము, గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ని క్వశ్చన్ చేయడము, తర్వాత యాజ్ అ విమెన్ పర్సనల్గా అటాక్ చేయడం, అది న్యాయం అంటారా? ఇప్పుడు మా డర్మటాలజిస్టులు ఇంకా వేరే స్పెషాలిటీ వాళ్ళు రగిలిపోతున్నారు కొన్ని కొన్ని నా అన్న మాటలు.
అనగనగా ఒక కథలో కుక్క చేయాల్సిన పనిని గాడిద చేసి చాకలోని చేతిలో చావుదెబ్బలు తిన్నట్లు, ఏ చదువు చదివినోడు ఆ కొలువు చేసుకోకుండా అరాకొరాజ్దానంతో వేరే వాళ్ల పనిలో వేలు పెట్టినట్లు, ఇక్కడ డెంటిస్టులు, బ్యూటిషియన్స్, న్యూట్రిషియన్స్ కూడా dermatology దుకాణాలు పెట్టి అర్హత లేకపోయినా స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్తో జనాల్ని మోసం చేస్తూ పైసలు దండుకుంటున్నారు. Dental cum skin cum hair cum all round cosmetic treatments అంటూ హైటెక్ బ్యూటీ క్లినిక్స్ పెట్టి వేలలో పబ్లిసిటీ చేసి లక్షల్లో సంపాదించుకుంటున్నారు. ఏవో కొన్ని దిక్కుమాలిన ఫారిన్ యూనివర్సిటీల గౌరవ డాక్టరేట్ పట్టాలు సంపాదించి పేరుకు ముందు డిఆర్ అని పెట్టుకుని రియల్ డాక్టర్లుగా నమ్మించి జనాల్ని బురిడీ కొట్టిస్తున్నారు. ఏ రోగం లేని వారు కూడా అందం వ్యామోహంలో పడి తమ అపురూపమైన స్కిన్ అండ్ హెయిర్ని ఈ హాఫ్ నాలెడ్జ్ డాక్టర్స్ చేతిలో పెట్టి వారిచ్చే మేడ్ ఇన్ మాయాబజార్ క్రీములు, లోషన్లు, హెయిర్ ఆయిల్స్ రాసుకొని మోసపోతున్నారు.
నేను 4 ఇయర్స్గా యాంటీ క్వాకరీలో పనిచేస్తున్నాను. 4 ఇయర్స్ అంటే నేను యాజ్ అన్ ఇండివిజువల్ కాదండి, మాకు ఒక అసోసియేషన్ ఉంది, Indian Association of Dermatologist, Venereologist and Leprologist. ఇది నేను ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. మాదొక 18,000 member strong association of dermatologist. So దీని పార్ట్గా ప్రజల కోసం, పబ్లిక్ హెల్త్ కోసం యాంటీ క్వాకరీ అనేది చేస్తాం. యాంటీ క్వాకరీ అంటే ఎవరు క్వాలిఫైడ్ ఎవరు కాదు అని ప్రజల ముందు క్లియర్గా చేయడం, ఎవరైతే క్వాలిఫికేషన్ లేకుండా క్లినిక్స్ అవి నడిపిస్తున్నారో వాళ్ళ మీద అథారిటీస్కి కంప్లైంట్స్ ఇవ్వడము, డిఎంఎండ్హెచ్ఓకి కానీ మెడికల్ కౌన్సిల్కి కానీ ఒకసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం, ఇలాంటివన్నీ అనేక సంవత్సరాలుగా నేను చేస్తున్నాను.
రాను రాను ఈ type fake and half knowledge doctors ఎక్కువైపోవడంతో అతి తెలివి ఆర్ఎంపీ కొండ నాలుక్కి మందిస్తే ఉన్న నాలుక ఊడినట్లు ఇలాంటి fake skin and hair beauty క్లినిక్ల దందాల వల్ల జనాల డబ్బులు పోయి ఆరోగ్యాలు పాడవడమే కాకుండా అసలైన professional skin and hair dermatology డాక్టర్ల రాబడికి దెబ్బపడడం, అసలు ఎవరో నకిలీ ఎవరో కూడా తెలియకుండా పోతుంది. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న రియల్ dermatology డాక్టర్లంతా ఒక్కటై ఈ ఫేక్ డాక్టర్ల చిట్టా అంతా తీసి సంబంధిత డిపార్ట్మెంట్ అథారిటీస్కి కంప్లైంట్స్ చేయడం, కేసులు పెట్టడం, మీడియాలో ఎక్స్పోజ్ చేయడం మొదలుపెట్టారు.
అది పబ్లిక్ లో ఎప్పుడు సోషల్ మీడియాలోకి రాలేదు, మొన్నే లాస్ట్ మండే ఫస్ట్ టైం రావడం జరిగింది. సో కానీ నా వర్క్ వల్ల, మా అసోసియేషన్ వర్క్ వల్ల పర్సనలీ నేను సింగిల్ హ్యాండెడ్గా చాలా చేశాను. సో దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు, దానివల్ల ఎఫెక్ట్ అవ్వబోయే వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు నేను ఫర్ the first time మా నేషనల్ ఐఏడివిఎల్కి anti quackery committee, legal and ethics కమిటీకి చైర్పర్సన్. సో ఇప్పుడు at a country wide level చాలా ఇనిషియేటివ్స్ మొదలు పెట్టామండి. సుప్రీంకోర్టులో పిఐఎల్కి ప్రిపరేషన్ నుంచి అనేకం. సో ఇవన్నీ అవితే చాలా డ్యామేజ్ వాళ్ళకి, వాళ్ళ లైవ్లీహుడ్కి, which is illegal and unethical జరగబోతోంది. సో ఏ కొద్ది మంది అయితే దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. ఇంకొక పెద్ద కేటగిరీ ట్రైనింగ్స్ ఇచ్చేవాళ్ళు. పాపం చాలా మంది ఇన్నోసెంట్ బీడిఎస్ వాళ్ళకి మాయ మాటలు చెప్పి వాళ్ళ కాస్మెటాలజీ ట్రైనింగ్ అని లక్షలకు లక్షలు దోచుకుంటున్నారు.
ఈ దెబ్బకి ఫేక్ డాక్టర్ల బండారం అంతా బయటపడి జనాల్లో అవేర్నెస్ పెరిగితే తమ బిజినెస్లు దెబ్బతింటాయని అక్కసుతో వాళ్లు ఇప్పటివరకు ఏ సోషల్ మీడియాలో పాపులర్ అయ్యారో అదే సోషల్ మీడియాలో వారిని ఎక్స్పోజ్ చేస్తున్న రియల్ డాక్టర్లను, డెర్మటాలజిస్టులను కసితీరా ట్రోలింగ్ చేస్తూ కంట్రోల్ చేసే పనిలో పడ్డారు.
ఓవరాల్గా అండి, మేము మెడికల్ కౌన్సిల్కి around 84 complaints with proper evidence. అంటే ప్రిస్క్రిప్షన్, ఇప్పుడు ఈ ప్రిస్క్రిప్షన్ సంపాదించడం అనేది అంత ఈజీ కాదు. ఆ పేషెంట్ రావాలా, వాళ్ళు ఆ పాత ప్రిస్క్రిప్షన్ ఇవ్వడానికి రెడీగా ఉండాలి, ఇవన్నీ చేసి కష్టపడి వర్కప్ చేసి అడ్రస్లు, ఫోటోగ్రాఫ్స్, ఇవన్నీ వాళ్ళు చేసిన సైడ్ ఎఫెక్ట్స్, ఇవన్నీ ఎవిడెన్స్ తోటి 84 ఉండే. అలాగే అట్ నేషనల్ లెవెల్ ఈ మిడ్ ఫిబ్రవరి నుంచి ఈ రోజుకి, ఈ రోజు మిడ్ మే వరకు మాకు అరౌండ్ 312 కంప్లైంట్స్ ఆల్రెడీ మేము లాడ్జ్ చేయడం జరిగింది.
సో ఇకపై ఇలాంటి బ్యూటీ క్లినిక్లకు వెళ్లే ముందు అక్కడి హైటెక్ హంగు ఆర్భాటాలకి, డిస్కౌంట్ ఆఫర్లకు, ఫాల్తూ పబ్లిసిటీ జిమ్మిక్కులకు పడిపోకుండా డాక్టర్ల అసలు బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని జాగ్రత్త పడడం మంచిది.
సో ఇలాంటివన్నీ చేసే వాళ్ళకి నా వల్ల థ్రెట్ ఉంది కాబట్టి నన్ను డిస్క్రెడిట్ చేసి నాకు నేను ఇంకా మేబీ సోషల్ మీడియా అంటే భయపడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేలా చేయటము, లేకపోతే ఒకవేళ ఇంత ట్రాలింగ్ జరిగాక నేను ఏమన్నా చెప్పినా దానికి అంటే గౌరవం ఉండదని అనుకున్నారో ఏమనుకున్నారో నాకు తెలియదు. కానీ ఒకటేనండి, నిజం అనేది చాలా powerful and that will win at the end.
ఇన్నాళ్లు ఈ ట్రోలింగ్ ఎంటర్టైన్మెంట్లా మొదలై సినిమా సెలబ్రిటీలను, పొలిటీషియన్స్ను, ఓవర్ యాక్షన్ యాక్టివిస్టులను దాటుకుని ఇప్పుడిలా సొసైటీకి మేలు చేసేవారిని కూడా టార్గెట్ చేసే బద్మాష్ వైరస్లా మారి భయపెడుతుంది.
ఇప్పుడు మీ ఫ్రెటర్నిటీలో ఎవరన్నా లేడీస్ అంటే మీకు ఎలా ఉంటుందో మా వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది. నాకు చాలా మంది చెప్పారు, అవన్నీ చూడక రజిత బాధపడతా ఉంటే, బాధపడడం కాదు, నేను బాధపడడం, I gonna take action. అందులో చాలా మట్టికి వందల కమెంట్స్ ఈ Dentists ఉన్నాయి ఇందులో. సో కొన్ని కొన్ని వీళ్ళ పళ్ళు రాలుగొట్టాలా, వీళ్ళ పళ్ళు పీకేయాలా, ఇవన్నీ క్రిమినల్ ఇంటిమిడేషన్ కింద వస్తాయి.
Please like, share and subscribe Surya Toons YouTube channel.